ఇవాళ దళిత హక్కుల పోరాట సమితి, టీవీపీఎస్, అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ, ఇంకా ఇతర దళిత సంఘాలు కలిపి ఈ విద్యుత్ ఛార్జీలు స్మార్ట్ మీటర్లు, ఒక మాటలో చెప్పాలంటే స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా మనకి ఇందులో మూడు అంశాలు కనపడుతున్నాయి. మన మిత్రులు చెప్పిన దాన్ని బట్టి మనకు అవగాహన వచ్చే ఉంటుంది. ఒకటి, కూలీనాలి చేసుకునేటటువంటి వాళ్ళు, ఆటో తొక్కుతున్న వాళ్ళు, రోజు కూలీ చేసుకునే వాళ్ళందరి నెత్తి మీద ఒక పిడుగు పడినట్టే ఇది. ఎందుకంటే వీళ్ళు కనీసంగా పదివేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది ఛార్జ్. రెండోది ఏంటంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు కట్టాలి. కాబట్టి మీటర్ ఛార్జీ కట్టాలా. ఆ పీక్ లోడ్ అనేది ఇప్పుడు ఉదాహరణకు మేము Ambedkar memorial society volunteer organisation దీని తరఫున పెడుతుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యూనిట్ ఛార్జ్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. మీకు పీక్ పీక్ లోడ్ వాడి కొలిది కూడా యూనిట్ ఛార్జ్ పెరిగిపోతూ ఉంటుంది. సో మధ్యతరగతి కుటుంబీకులు, దిగువ మధ్యతరగతి కుటుంబీకులు, కూలీ నాలి చేసుకున్న వాళ్ళందరూ కూడా అది పిడుగుపాటు కిందే మనం భావించాలనేది ఒకటి. రెండో అంశం ఏంటంటే దీనివల్ల ఇందులో ముగ్గురు జైంట్స్, ఇప్పుడే మన మిత్రుడు చెప్తున్నాడు, ముగ్గురు జైంట్స్ ఉన్నారు ఇందులో. స్మార్ట్ మీటర్ పైకేమో అదానిది, కానీ దాన్ని తయారు చేసేవాడేమో ఎల్ఎన్టీ వాడు తయారు చేస్తాడు, అందులో సిమ్ కార్డు ఏమో అంబానీ గారిది. సో వీళ్ళ ముగ్గురు కలిపి తయారు చేసినటువంటి ఒక వస్తువు మీద అది మా మీద ప్రయోగం చేస్తూ ఉన్నారు వాళ్ళు. కాబట్టి సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు తక్కువ కాకుండా ఆదాయం వచ్చేటట్టుగా గవర్నమెంట్ ప్లాన్ చేసుకుంది. అంటే దీని ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న నాలుగు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలు పేదవాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి ఈ అదానికి, అంబానీకి, ఎల్ఎన్టీ వాళ్ళకి అందరికి కూడా సమర్పించేటటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. సో అందుకని ఇది ఎంత దుర్మార్గం అంటే ఇక మరి మాటల్లో మనం చెప్పలేము. గత ప్రభుత్వం ఏం చెప్పిందో మన మిత్రుడు చెప్పాడు ఇప్పుడే. స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అన్నారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము ఎందుకు ఇలా వస్తే చిటికలో దాన్ని ఆపుతామన్నారు. ఏది ఏ ఒక్కటి కూడా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి కనిపించలేదు. ఈ స్మార్ట్ మీటర్లు కూడా అంతే అని మేము మేము భావిస్తూ ఉన్నాము. ఈ మూడు అంశాల్లో మా నెత్తిని పిడిగి వేసేటటువంటి కార్యక్రమంలో కానీ, పేదల్ని ఆదుకునేటటువంటి కార్యక్రమంలో కానీ, లేదంటే ఇప్పుడు మనకి మేమే డబ్బులు కట్టుకొని మేమే మీటర్ కొనుక్కొని మళ్ళీ మేమే పీక్లో డబ్బులు కట్టేటటువంటి పరిస్థితి కానీ, లేదంటే నాలుగేళ్లలో లక్ష కోట్ల రూపాయలు ఏదైతే ఉందో ఈ లక్ష కోట్ల రూపాయలు కూడా అదాని అంబానీలకి ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని కానీ మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మాకు సప్లాన్ నిధులు ఏవైతే ఉన్నాయో ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఈ మీటర్ల కోసం ఖర్చు పెట్టమని కాదు, ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి కోసం. మేము కూడా గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నటువంటి అంశం ఏంటంటే రెండు వందల యూనిట్లు అని చెప్పి ఇప్పుడు దాకా మాకు బారు పెట్టారు. రెండు వందల యూనిట్లు అంటే కనీసం ఒక టీవీ ఉంటే రెండు వందల యూనిట్లు కాదు, రోజత్మానం దాన్ని వాడక్కర్లేదు. టీవీ ఉంటే ప్రతి కూలోడి ఇంట్లోని వాళ్ళ టీవీ ఉంది, ఆ టీవీ ఉంటే రెండు వందల యూనిట్లు కాదు. రెండు వందల యూనిట్లు పైన కాలిందో వీడి పని అయిపోయినట్టు లెక్క. కాబట్టి రెండు వందల యూనిట్లు బార్ అనేది తీసేయమని చెప్పి మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం. ఎన్ని యూనిట్లు కావాలో అనవసరం వాడికి సప్లై మాకు స్మార్ట్ మీటర్లు అసలు కింది స్థాయి వాళ్ళకి కానీ దిగువ మధ్యతరగతి కుటుంబాలకు కానీ పెట్టడానికి వీల్లేదు. రెండోది ఏంటంటే మాకు రెండు వందల యూనిట్లు బాగా తీసామని మేము అడుగుతూ ఉంటే ఇవాళ మళ్ళీ కొత్త మీటర్లు పెట్టండి, దానికి అదనంగా డబ్బులు కట్టండి, పీక్ లోడ్ వచ్చినప్పుడు ఒక యూనిట్ కాస్ట్ పెట్టండి, లేదా లోగా కాల్చినప్పుడు ఒక యూనిట్ కాస్ట్ పెట్టండి అనే దాన్ని భరించలేని పరిస్థితి మాకుంది. కాబట్టి దళితులుగా ఇవాళ మెజారిటీగా విశాఖపట్నం జిల్లాలో ఇవాళ రెండు లక్ష రెండున్నర లక్షల మంది దళితులు పేదవాళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇవాళ అది నెత్తిన పిడుగుపడినట్టు అవుతుంది. కాబట్టి మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. స్మార్ట్ మీటర్లు ఎన్ని వివరాల సమస్య కాదు అక్కడ, వాళ్ళందరికీ లక్ష రూపాయలు లక్ష కోట్ల రూపాయలు ఇవ్వడానికి మాత్రం మేము సిద్ధంగా లేము. కాబట్టి దయచేసి దీన్ని ఆపాలని చెప్పేసి మేము గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్ని యూనిట్లు కాల్చినా సరే ఆ యూనిట్ల కాస్ట్ మేము చెల్లించడానికి సిద్ధంగా లేము. ఫ్రీగా ఇవ్వాలి మాకు దళితులకి అందరు కూడాను. సప్లై నిధులు పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి మీటర్ కొని మళ్ళీ చేసేదానికి కూడా మేము పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ స్మార్ట్ మీటర్ అనేది స్మార్ట్ దోపిడీ, ప్రత్యేకించి స్మార్ట్ దోపిడీ కోసమే ఈ స్మార్ట్ మీటర్లు వాళ్ళు వాడుతున్నారు. కాబట్టి మేము పూర్తిగా దీనికోసం మేము వ్యతిరేకిస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము స్మార్ట్ మీటర్ల పేరుతోటి రాష్ట్ర ప్రజలపైన పెద్ద ఎత్తున భారాలు మోపడానికి పూనుకుంటుంది. ఇది ప్రజలందరూ వ్యతిరేకించాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము గ్యాస్ సిలిండర్ ధరని డైరెక్ట్గా సబ్సిడీ రూపేణా వినియోగదారులకు ఇస్తామని ఆ రోజు చెప్పినటువంటి హామీ ఏ విధంగా అయితే నీరు గారిపోయిందో, ఎందుకంటే నాడు పదకొండు వందల సిలిండరు ఆ రోజు మార్కెట్లో దానికి నాలుగు వందల యాభై రూపాయలు ప్రజలు కొనుగోలు చేసేవారు. కానీ ఆరు వందల యాభై రూపాయలు డైరెక్ట్ అకౌంట్లో పడుతుంది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి, ఒక సిలిండర్ పదకొండు వందలు అయినప్పటికీ కూడా ఆ సబ్సిడీ రూపేణా మూడు రూపాయల యాభై పైసలు అకౌంట్లోకి వస్తుంది. కాబట్టి స్మార్ట్ మీటర్లు కూడా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున సాధారణ ప్రజలపైన దా భారం మోపడానికి పూనుకుంటుంది ప్రభుత్వం. రెండవది, నారా లోకేష్ గారే ఎన్నికల ముందు స్పష్టంగా హామీ ఇచ్చాడు, స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టమని చెప్పాడు. కానీ గవర్నమెంట్లోకి లోకి వచ్చిన తర్వాత ఈరోజు అదే స్మార్ట్ మీటర్లను బిగించడానికి నైతికత హక్కు ఏ విధంగా ఉంది? కాబట్టి ప్రజలు ఆలోచించాలి. ప్రజా సంఘాలుగా ప్రజలకు అండగా ఉండము, ప్రమాదాన్ని తెలియజేస్తున్నాం. ప్రజలు స్పందించకుండా, ప్రజలు రోడ్లు ఎక్కకుండా, ప్రజలు తిరుగుబాటు రాకుండా స్మార్ట్ మీటర్లు ఆగవు. కాబట్టి ఈ దోపిడీ చేస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున కదలాలి. ఎందుకంటే నూటికి ఎనభై శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి ప్రజలు ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏ ప్రజలైతే మీకు ఓటు వేసి అధికారం ఇచ్చారో, ఏ ప్రజల ద్వారా ట్యాక్స్ ద్వారా మీరు ఈరోజు జీతాలు ఏసీ రూమ్లో ఉన్నారో ఆ ప్రజలు ఆలోచించాలి. అంటే మా ట్యాక్సులతోటి మా ఓట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, ముందు ఒక మాట మాట్లాడితే సహించేది లేదు, మాట కట్టుబడి ఉండాలి. కాబట్టి రాబోయే కాలంలో స్మార్ట్ మీటర్ల పైన ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు లేవదీయాలి. ప్రతి ఒక్కరూ స్మార్ట్ మీటర్లు బిగించేయడానికి వస్తే అడ్డుకోవాలని ప్రజా సంఘాల తరఫున పిలిపిస్తున్నాం.
బాబు ఒక్క నిమిషం.